ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట మండలంలో ఈ గొల్లగుంట, గుర్రపాలెం, ఈ సగరపేట సంబంధించి ఈరోజు మా నాగరాజు గారి చేతుల మీదుగా
Gurrampalem Panchayat Gadi Nagaraju గారు, Gadi Nagaraju గారు.
Gadi Nagaraju గారు, నాగరాజు గారు అంటే అర్థమైపోతుందండి. మా నాగరాజు గారి పేరు మీదుగా ఈరోజు ఈ గ్రామంలో ఉన్న కొంచెం బాగా ఎవరైతే కొంచెం ఆరోగ్యం బాగాలేదో అలాంటి వాళ్ళందరినీ నెతికి ఈరోజు వాళ్ళకి బియ్యం బత్త, అలాగే వాళ్ళ నిత్యావసర సరుకులు, కొంచెం కొంచెం ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఒక మంచి ఉద్దేశంతో జనసేన పార్టీలో ఉండి ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే అందరికీ సాయం చేయాలని చెప్పి అనుకుంటున్నారో అలాగే ఆ ఉద్దేశంతో ఈయన కూడా ఈరోజు నాగరాజు గారు ఈ గ్రామంలో ఉన్న సుమారు కొంతమందిని అందరినీ ఎంచి ఎవరికైతే నీరసంగా ఉందో వాళ్ళందరికీ కూడా బియ్యం బత్త, నిత్యావసర వస్తువులు, అలాగే కొంచెం ఆర్థిక సాయం కూడా చేసి ఈరోజు ఈ గ్రామం అంతా కూడా తిరిగి వాళ్ళందరికీ ఇల్లు ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. అలాగే మా జన సైనికులు అందరూ కూడా, మా మండల నాయకులు అందరూ కూడా రావడం జరిగింది మండలం నుంచి. అలాగే నియోజకవర్గం నుంచి ఉన్న జన సైనికులు, అలా వీర మహిళలు అందరూ కూడా ఈ గ్రామంలో తిరిగి మా ఈయన సహకారంతో ఈరోజు అందరికీ కూడా మా తోచిన సాయం ఈయన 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 చేతుల మీదుగా ఈయన డబ్బుతో చేయడం జరిగింది. నమస్కారం.
నాగరాజ్ అండి, నేను జనసేన పార్టీ గుర్రపాలెం జనసేన అధ్యక్షుడిని అండి, సగరపేట. నేను ఈ గ్రామంలో నిరుపేదలకు అందరికీ సాయం చేయాలనే ఉద్దేశంతో మా పవన్ కళ్యాణ్ గారు గురించి అన్నీ విన్నాను. ఆయన తీరులోనే ఉండాలనేసి మా తుమ్మలపల్లి రమేష్ గారు నన్ను ఇలాగా చేయమని అన్ని సహకారాలు అందించారండి. జై జనసేన.